నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు ఉద్యమ నేత విజయ్ కుమార్ గారు, ప్రజా గాయకులు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం.
నా పేరు గుద్ది విజయ్ కుమార్, మాది ఎల్లాయిపాలెం. నేను ప్రజానాట్య మండలి సిపిఐ జిల్లా కార్యదర్శిని.
మీ గురించి మేము చాలా విన్నాము. మీకు ఈ ఉద్యమ స్ఫూర్తి ఎలా అలవాటైంది? మీరు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారని మాకు తెలిసింది. ఈ ఉద్యమ స్ఫూర్తి ఏ వయసులో మీకు అలవాటైంది?
17 సంవత్సరాల నుంచి నేను ఆర్వైఎఫ్ ఉదయ్ కుమార్ చనిపోయాడు ఇప్పుడు. అతని వల్ల ఈరోజు ఈ ఉద్యమాలు చేయగలుగుతున్నాను. ఈ వేరే పార్టీలలో ఏం కాదు, ఈరోజు కూడా కమ్యూనిజం భావాలతోనే పనిచేస్తున్నాను. అయితే నేను ఈ ఉద్యమాల్లో తిరిగేదానికి కారణం నిజాయితీ. ఈ ఉద్యమాల్లో నిజాయితీ ఉంది. ఈ నిజాయితీ ఉండడం వల్లనే నేను ఈ ఉద్యమాన్ని నా దరికి చేర్చుకున్నాను. నేను ఈ ఉద్యమాల్లో పనిచేస్తున్నాను.
మీరు ఏ ఉద్యమాల్లో బాగా చురుగ్గా పాల్గొన్నారు?
కళారంగంలో ఎన్నో ఉద్యమాలు, ప్రజా కళామండలి ఎన్నో ఉద్యమాలు, నాటికలు, హైదరాబాదు గద్దర్తోటి కూడా తిరిగాం మేమంతా. ఈ కళారంగంలో ఎక్కువగా పాటలు పాడుకుంటూ ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ తిరుక్కుంటూ వస్తున్నాం. ఈవి సత్యనారాయణ ప్రజాకళా మండలిలో ఎన్నో పాటలు పాడుతూ ప్రజల కోసం పనిచేస్తూ దాంట్లో పనిచేసాము. తర్వాత ఎన్నో ఊర్లు తిరుక్కుంటూ పాటలు పాడుకుంటూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రతి గ్రామాలలో ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ మా పాట రూపంలో తెలుపుకుంటూ ప్రజల్ని చైతన్యపరుస్తూ వస్తున్నాం.
మీరు ఏ కళామండలిలో పనిచేస్తున్నారు?
ఇప్పటి వరకు నేను ప్రజాకళా మండలి, ప్రజానాట్య మండలి, జై భీమ్ కళా సైన్యం, జై భీమ్ బాలకృష్ణ గారు, ఈ అంబేద్కరిజం మీద కూడా ఈ కళామండలిలో పనిచేస్తూ జై భీమ్ బాలకృష్ణ గారు దీనికి వ్యవస్థాపక అధ్యక్షులు, నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టారు. ఎన్నో స్టేజీల మీద ఎన్నో ప్రోగ్రాలు చేస్తూ జనాలలో అంబేద్కరిజం ప్రతి ఒక్కరికి తెలియాలని ప్రతి స్టేజీ మీద అంబేద్కర్ పాటలు పాడుకుంటూ అంబేద్కరిజాన్ని జనాల్లో పరిచయం చేస్తూ ఇన్ని రంగాల్లో పనిచేసుకుంటూ వస్తున్నాం.
మీరు ఈ మీ యొక్క పాటలతో అనేక మందిని చైతన్యం పరిచారని చాలామంది అంటుంటారు. అదేవిధంగా మీరు ఒక పాట పాడి మా ప్రేక్షకులకు వినిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ మనిషి జీవన శైలి గురించి, మనిషి అనేవాడు మంచి మనసుతో ఉండాలి కానీ స్వార్థంతో ఉండకూడదు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. 25 పైసల గరొత్తులు గాల్చి 65 కోట్లు వరములడుగుతాడు.
మీరు జైభీం కళా సైన్యంలో పనిచేశారు కదా, అయితే దాంట్లో నుంచి మీ చూపుడు వేలే ఇంకా మమ్మల్ని వెంటాడుతుంది అనే పాట మీకు వచ్చా? అది పాడి వినిపించగలరని కోరుకుంటున్నాం.
డాక్టర్ జైభీం బాలకృష్ణ గారు రాసినటువంటి పాట చూపుడు వేలు పాట. దాదాపు 21 చరణం దేశంలోనే ప్రపంచంలోనే చాలా పెద్ద గీతం ఇది. ఎన్నో స్టేజీల మీద పాడినాము. ఈ పాట ఒక 2 చరణాలు పాడతాను. నీ చూపుడు వేలు ఇంకా మమ్మల్ని సూదై గుండెల్లో గుచ్చుతూ ఉంది, ఆత్మగౌరవం అమ్ముకోవద్దని వెన్ను తట్టి మరి వెంటాడుతుంది. జోహార్లందుకో భీమారావో, మా జై భీమ్లందుకో భీమారావా, జోహార్లందుకో భీమారావో, మా జై భీమ్లందుకో భీమారావా. నీవీ దేశంలో జన్మించకుంటే ఈ కోటాను కోట్ల పీడిత జనులను కష్టాల నుండి కాపాడేవారెవరు? సాంఘిక జాడ్యాన్ని జాడించువారెవరు? సాంఘిక జాడ్యాన్ని జాడించువారెవరు? మా గుండెల్లో దొరవయ్య భీమారావో, మా గుండెల్లో దొరవయ్య భీమారావో, మాకు ఓజోను పొరవయ్య భీమారావా, జోహార్లందుకో భీమారావో, మా జై భీమ్లందుకో భీమారావా. తల్లి
మీరు సిపిఐ పార్టీలో చేరడం జరిగింది కదా, మీరు సిపిఐ పార్టీ బలపడేదానికి ప్రజల్లో ఏ విధంగా వెళ్ళడం జరిగింది? ప్రజల్లో సిపిఐ పార్టీ బలపడేదానికి ఏ విధంగా చేయడం జరిగింది?
ప్రజానాట్య మండలి సిపిఐ పార్టీ మేము ఎల్లాయపాలెంలో స్థాపించిన కాడి నుంచి ఫస్ట్ ఎల్లాయపాలెంలో గిరిజన కాలనీ, అక్కడ వాళ్ళు ఇల్లు లేకుండా స్థలాలు లేకుండా రోడ్ల మీదనే ఇబ్బంది పడుతుంటే అక్కడ సిపిఐ పార్టీ మేము మా పార్టీ అంతా కలిసి అక్కడ ఆ భూములు పోరాడి చదును చేసి ఇటీవల కూడా ఆ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఆ చుట్టూ మట్టి తోలిపిచ్చి అక్కడ చేశాము. అంతకుముందు గతంలో పైలిపాలెం అనే గ్రామంలో దాదాపు 50 ఎకరాల పొలం వాళ్ళు ఆల్రెడీ సాగు చేసుకుంటున్న భూమి వాళ్ళు ఎట్టోళ్ళు దిగనీయకుండా వాళ్ళని నెట్టేస్తున్నారు, ఇది గవర్నమెంట్ భూమి అని. అప్పుడు నేను అక్కడ డబ్బులు నేర్పుతా వాళ్ళని పార్టీలో చేర్చాను. చేర్చిన కాడి నుంచి మీదైనా సమస్య ఉంటే చెప్పండి, చేద్దాము, ఖచ్చితంగా చేద్దాము, పోరాడదామని చెప్పి మేమే వాళ్ళని ప్రెజర్ చేస్తే పార్టీలో చేరాడు. ముందుగా మీదేదైనా సమస్య ఉంటే చెప్పమన్నాము. అప్పుడు ఈ పొలం విషయాలు చెప్తే మేము ఎంఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, అందరూ కలిసి అక్కడ వచ్చారు. వచ్చినా సరే ఆ 50 ఎకరాలు వాళ్ళకి సాధించిన ఘనత సిపిఐ పార్టీది.
ప్రస్తుతం సమాజంలో కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఈ కళారంగంలో దిగిన కాడి నుంచి ఎన్నో వందల ప్రోగ్రాలు చేసాము, డప్పుల ప్రోగ్రాలు. అయితే నేను ఎక్కడ చూసినా ఈ డప్పుల వాళ్ళు ఏం చేస్తున్నారంటే తాగి రోడ్ల మీద పడిపోయి అక్కడ ప్రోగ్రాం చేయకుండా అక్కడ వాళ్ళ చేత నానా మాటలు అనిపించుకొని అక్కడ మనకి ఉనికిని కోల్పోతున్నారు. వాళ్ళు ప్రోగ్రాం చేయకపోతే ఏదైనా మనల్ని తిడతారు. నేనేం చేశానంటే ప్రతి ఒక్కరూ ముందు మనం డిగ్నిటీగా ఉండాలి. మందు తాగొద్దని చెప్పను, కానీ మనం ప్రోగ్రాం పోయినాక మందు తాగకూడదు, ప్రోగ్రాం సక్సెస్ చేయాలా అనే భావంలో ప్రతి ఒక్కరిని మందు మానిపించాము. నా ప్రోగ్రాం కళారంగంలో కూడా ప్రతి ఒక్కరూ మన విలువలు మనం కాపాడుకోవాలా, ఏ ఊరుకు పోయినా సరే మనం డ్రెస్ కోడ్ పెట్టుకోవాలా, లుంగీ కట్టుకొని పోయి, చెడ్డీ వేసుకొని పోయి, తలదవ్వకుండా గడ్డం తీయకుండా ఇట్ట పోయి మన విలువలు మనం కోల్పోతాము. ప్రతి ఒక్కరూ ఏ ప్రోగ్రాం అయినా యూనిఫామ్తో పోయి యూనిఫామ్తో వాయించుకొని వస్తే మనకి మన విలువలు పెరుగుతాయి, మనం గౌరవిస్తారు బయట.
ఇటీవల ఐడెంటిటీ కార్డులు పెట్టించాము చాలామందికి. మనం ఐడెంటిటీ కార్డు ఉంటేనే పెన్షన్ అని చెప్పారు కదా, దానివల్ల ఐడెంటిటీ కార్డు కూడా చాలామందికి పెట్టించాము. అందులో ఇక్కడ ఆమంచర్ల దగ్గర 2 సంవత్సరాలు ఒక అతను 15 మంది పెన్షన్ పెట్టల. తర్వాత నేను అడిగా, అతను మీరు వాయిద్యగోళ్ళు అయిపోతే మీకు ఎందుకు పెన్షన్లు పెట్టలేదంటే, ఏమో మాకు పెట్టలేదు, మేము అన్నీ ఇచ్చేసామన్నారు. సరే నాకు చెప్పండి అయ్యా, నేను వస్తాను, నేను డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, ఖచ్చితంగా మాట్లాడతానని చెప్పినాక నన్ను పిలిచారు. పిలిచినాక నేను వెళ్ళి అడిగా, అయ్యా మా వాళ్ళకి పెన్షన్ పెడతావా, రేపు ఒక 100 మందితో ధర్నా చేయమంటావా అన్న. అయితే ఖచ్చితంగా పెడతాం సార్ అన్నారు. ఖచ్చితంగా 15 మందికి పెన్షన్ పెట్టేశారు. ఇట్ట పెన్షన్లు కావచ్చు, ఇట్ట ప్రోగ్రాలు వచ్చిన జీవనోపాధిగా మేము ప్రతి ఒక్కరికి జీవనం కల్పిస్తాము. నెలలో ఒక 15 అయినా ప్రోగ్రాలు వస్తాయి మాకు. ఒక 15 ప్రోగ్రాలు అంటే వీళ్ళకి పని కల్పించినట్టే కదా. మనం ఏ ప్రోగ్రాం పోయినా పని కల్పించినట్టే. ఇట్టా ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటా మనము ఏ ప్రోగ్రాం పోయినా మన ఉనికిని మనం కాపాడుకోవాలా. మందు తాగేది జీవితం కాదు. మందు అందరినీ మందు మాన్పించేశాం. అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మీరు ఏ మీటింగ్ పెట్టుకున్నా మా డప్పు ఉండాలి, మీరు ఏ మీటింగ్ పెట్టుకున్నా మా పాట ఉండాలి. అయితే మీ రాజకీయ పరంగా అన్నిటికీ మేము ఉండాలి, మాకైతే ఏం వీరు. అందుకని మీరు ఖచ్చితంగా ప్రతి కళాకారుడికి 5 ఎకరాల భూమి ఖచ్చితంగా ఇవ్వాలి. అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ 4,000 కాదు 6,000 ఇవ్వాలి. చెన్నైలో 6,000 ఇస్తున్నారు, మీరు 6,000 ఇవ్వాలి. ఎందుకంటే మీ ప్రభుత్వ రంగంలో ఏ మీటింగ్ అయినా మేమే ఉండాలి. మేము ఉన్నాం కాబట్టి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఆలోచించి మాకు న్యాయం చేయాలని ప్రతి కళాకారుడి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం గుర్తించి పేద కళాకారులకి పెన్షన్ 6,000 ఇవ్వాలని, పొలం 5 ఎకరాలు ఇవ్వాలని, డబ్బులు లేని వారికి డబ్బులు కూడా మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సమత
నమస్తే విజయన్న గారు, మీరు మా యొక్క స్టూడియోకి వచ్చి మా యొక్క SAMATHA BHARAT NEWS channel ప్రేక్షకులను మీ యొక్క ఉద్యమ అనుభవాలు వివరించి మాతో పంచుకున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత్ స్టూడియోకి పిలిచినందుకు మీకు నా ధన్యవాదాలు. నన్ను పిలిచి ఇక్కడ కళారంగంలో కావచ్చు, ఉద్యమాల్లో కావచ్చు, నన్ను అన్నీ అడిగి తెలుసుకున్నారు. మీకు నా మనస్ఫూర్తిగా ఉద్యమ కళాభివందనాలు తెలుపుతూ నమస్కారం చేస్తున్నాను.